హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి రెడీమేడ్ సాంబార్ అండి. ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఎవరైనా వచ్చినప్పుడు కూడా అంతా ఒక పదహైదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఎలా చేయాలో వీడియోలో పోదామా? టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మన దానికి కావాల్సిన పదార్థాలండి, మెయిన్ శనగపిండి ఉండాలి. శనగపిండి వచ్చేసి మనము గోళం కొంచెం వేడి ఎక్కువ చేసేసుకుని శనగపిండి వేసుకుని చిన్న మంట పైన కొంచెం దోరగా వేయించుకోవాలి. స్మెల్ గమగమ వాసన వస్తుంది కదా, అంతవరకు వేయించుకోవాలి బాగా. చూడండి, అట్లా చిన్న మంట పైన వేయించుకోవాలి. ఆయిల్ ఏమేయకూడదండి. మనము ఎంత సాంబార్ కావాలి అనుకుంటే అంత శనగపిండి తీసుకోవాలి. నేను ఆ శనగపిండి తగినట్లు తీసుకున్నానండి. వాటర్ తగినన్ని వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న శనగపిండి వేసేసుకున్నాము. దాంట్లోకి తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఉంటలు లేకున్నట్ల బాగా కలుపుకోవాలి. అది ఆ పిండి కలుపుకున్నాక బెల్లం అండి తగినంత వేసుకున్నాం సాంబార్లోకి. మీరు వేసుకోకున్నా పర్వాలేదు, తినుకోకుండా వాళ్ళు వేసుకోవద్దండి, తినేవాళ్ళు వేసుకోవచ్చు. మేము మాకు ఈ స్వీట్ కొంచెం ఉంటేనే సాంబార్ ఇష్టం. చింతపండు రసం అండి, మీరు పులుపు తినే బట్టి మీరు సాంబార్ బట్టి చింతపండు నానేసుకుని వేసుకోండి. సాంబార్ పౌడర్ అండి, సాంబార్ పౌడర్ నేను తగినంత వేసుకుంటున్నాను. మీరు ఎంత సాంబార్ చేసుకుంటారో మీ సాంబార్ తగినంత సాంబార్ పొడి వేసుకోండి. అంత బాగా కలిపేసుకున్నాం కదండి. అది పక్కన ఉడకపెట్టుకుని పెట్టేసుకుందాము. ఒక పక్క తిరువాతికి వేసుకుంటున్నానండి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆనియన్, రెండు చిల్లీలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. బాగా ఫ్రై అయినిద్దాము. ఎంత ఈజీ అండి, అన్నీ రెడీగా ఉంటే టక్కని చేసుకోవచ్చు. ఒక టమాటా వేసుకుందామండి, మాగిండేది ఇప్పుడు కాదండి, ఇది ఇది కొంచెం మగ్గాక పసుపు వేసుకున్నాము. మగ్గాక టమోటా ఉండి పైన ఉడికేస్తుంది కదండి, దాంట్లోనే ఉడికిపోతుంది. ఓ టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది సాంబారు. రైస్లో కానీ బాగుంటుందండి. రైస్ దోశలో కూడా మనం మెత్తని దోశ వేసుకుంటాం కదా, ఆ దోశలో కూడా ఈ సాంబార్ అదిరిపోతుందండి. అసలు ఎవరు గుర్తుపట్టరండి శనగపిండితో ఈ సాంబార్ చేశారంటే ఎవరు గుర్తుపట్టరండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, పోపు పెట్టేసాం కదండి. బాగా ఉడుకు ఉడికే పెట్టాలండి. ఉడుకుతున్నట్లా చిక్క పడుతుంది అనమాట. శనగపిండి ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు చిక్క పడుతుంది. మీరు ఎక్కువ శనగపిండి వేసుకున్నారంటే మందం అవుతుందండి, చూసి వేసుకోండి. నేను ఇంత రసానికి చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను. మీరు శనగపిండి వేసేది బట్టి సాంబార్ బాగుంటుందండి. ఎందుకంటే మందం కాకుండా చిటికలో అయిపోతుందండి. బ్యాలు ఉడకపెట్టి మనం రామి అంత చేస్తే. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి.